అయిపోయిన తర్వాత the agriculture department will go enumerate and దాన్ని మనం క్రాప్ లాసెస్లో కవర్ చేస్తాం sir. Sir, I will brief you about the preparedness, sir. As and when you require, you can ask the officers how and ever you and village officers are also connected on Zoom, sir. ఈ three villages sir, Kansanpalli, Suravaram and Thotapalli sir. So అక్కడ కూడా విఆర్ఓని పంపించి మనం డైలాపిడేటెడ్ హౌసెస్ ఐడెంటిఫై చేసాం sir. This is red alert issue చేసింది sir. Next categories warning issue చేశారు sir, twenty eighth October, wind plus rainfall అవి రెండు.
ఆల్రెడీ మన ట్యాంక్స్ అన్ని కూడా ఫుల్గా ఉన్నాయి.
ఫుల్గా ఉన్నాయి సార్.
ఫుల్గా ఉన్నాయి కాబట్టి హెవీ రెయిన్తో ఇంకా ఫర్దర్ ఫిలప్ అవుతుంది.
Yes sir.
అప్పుడు ఆ వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ అవ్వాలంటే మీ డ్రైన్స్ అన్ని కూడా ప్రాపర్గా ఉండాలి.
తూములన్నీ ఆపరేషన్ ఉండేట్టు చేశాం సార్. ఆ నీటి సంఘాలతో నిన్న మార్నింగ్ ఒకసారి మాట్లాడాం సార్. ప్రతి మండలంలో ఉన్నటువంటి నీటి సంఘాలతో మేము వాట్సాప్ గ్రూప్ కాలింగ్ నిర్వహించాం సార్. మా జేఈస్తో మేము కలిపి ఆపరేషనల్గా ఉన్నాయి సార్. ఎనీ టైము ఒక ట్యాంక్స్ డ్యామేజ్ జరగకుండా ఉంటుందని చెప్పేసి మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది సార్. వాళ్ళు కూడా టచ్లో ఉన్నారు సార్.
ఐదు చేస్తారు.
అలాగే సార్.
ఏంటంటే మీ డ్రైన్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఏదైనా బ్లాక్ అయ్యి పట్టేస్తున్నట్టుంటే కనుక మీరు ఇమీడియట్ కనుక వీడు వీడు మన కల్వర్ట్స్ దగ్గర లేకపోతే పైప్ కల్వర్ట్స్ దగ్గర నీరంతా పట్టేసింది అనుకోండి, వాటర్ ఫ్లో బ్లాక్ అవుతుంది.
Yes sir. Yes sir.
సో అటువంటి ఏమైనా ఉంటే కనుక మీరు తీసేయండి.
బాగా ఉంది సార్. అలాగే సార్, యాక్షన్ తీసుకున్నాం.
మూడు చోట్ల బ్లాక్ అయినాయి. మూడు మిషన్తో తీపిచ్చాము, మెన్తో కూడా తీపిస్తున్నాం ఆ మూడుతో. సో మొగల చెరువు కొంత ఇబ్బంది లేకుండా ఉంది. పెద్ద చెరువు దగ్గర సార్, పెద్ద చెరువు ఫుల్గానే ఉంది sir.
As per the instruction sir, F P shops మనకి మొత్తం టూ ఫిఫ్టీ టూ ఉన్నాయి sir across the sub. Then చాట్రాయిలో twelve members sir.
Tomorrow also holiday నేను అనౌన్స్ చేశారా?
Yes sir, three days.
అభిపురం అడిగితే ఈ రోజు వరకే అని చెప్పి చెప్పారు.
Twenty seven, twenty eight and twenty nine are declared holidays. Yes.
అంటే ఇంకా
No sir, it was declared on.
సంఘాలతో కంటిన్యూస్గా మానిటర్ చేస్తాం సార్. ఇందాక ఒక రౌండ్ కూడా తిరిగి వచ్చాం sir. Sir dangerous situation sir.
Water కొంత caution tanks
Sir, కొంత వాటర్ ఎంటీ చేయించాం సార్ కొన్ని చోట్ల. కొన్ని చోట్ల పంట చేతికి వచ్చింది కాబట్టి మేము సివియర్ రెయిన్ఫాల్ నైట్ నుంచి కానీ రేపు ఉదయం కానీ రికార్డ్ అవుతుంది సార్. ఆ టైంకి తీస్తానన్నారు సార్. ఎలాగ అప్పటికి పంట కూడా ఎలా అయినా తడుస్తుంది కాబట్టి ఆ పరిస్థితిని బట్టి ఎంటీ చేస్తామని సార్.
ఈ వాటర్ పొలాల మీద వెళ్తుందా?
అంటే తు ముందే తుమ్ముల ద్వారా let out చేస్తే మళ్ళీ రెయిన్ఫాల్ వచ్చి బండ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది కదా అని చెప్పేసి సార్.
అంటే పంట పొలాలకి పార్ట్ ఉంటుంది కదా,
అంటే సర్ప్లస్ వీర్ అనే ఒక కాంక్రీట్ డ్యామ్ ఉంటుంది సార్. దాంతో పాటు ముందే ఎంటీ చేయాలంటే సర్ప్లస్ వీర్ నుంచి తూములు చాలా లో లెవెల్లో ఉంటాయి కాబట్టి ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ గట్లు తెక్కకుండా ఉంటాయని చెప్పేసి ఆ ప్లాన్ సార్ అది.
అది కరెక్టే. అందుకే నేను చేయమంటున్నాను.
సార్
మీరు అన్నారు పంట పొలాలు డ్యామేజ్ అవుతాయి అంటున్నారు.
అంటే పంట కొంతమంది డబ్ల్యూఎస్ అభిప్రాయపడ్డారు సార్. చకపల్లిలో మేము అదే అడిగాము సార్. చకపల్లిలో కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళింది సార్. ఇలాగ వాటర్ let out అవుతుంటే ఆ కాజ్వేని మేము బంద్ చేయించాం సార్.
మీరు వాళ్ళ లెవెల్స్ రేపు ఏదైనా ప్రిడిక్టెడ్ రైన్ఫాల్ వచ్చిందనుకోండి, అప్పుడు సడన్గా వదిలేస్తే ఇళ్ళ మీద కూడా వస్తుంది పంట పొలాల తర్వాత కదా.
Yes
కాబట్టి మీరు అసెస్ చేసి take a call.
yes sir.
అంతేగాని వద్దంటారు పాపం, ఎందుకంటే రైతు నష్టపోతామని చెప్పేసి. కానీ రేపు ఓవర్ఫ్లో అయిపోయి ఊరి మీద పడిందంటే అది ఇంకా డేంజర్ కదా.
అదే సార్, రెసిడెన్షియల్ ఏరియాస్ విలేజెస్ ఉన్న చోట మాత్రం మీరు రిస్క్ తీసుకోవట్లేదు సార్, మేము let out చేసేస్తాం సార్.
అవసరమైతే ఆ సిచ్యువేషన్ని అక్కడ
ఇంకా అదర్వైజ్ వేరే ప్రాబ్లమ్స్ ఏమి లేవు సార్, అంత బాగానే ఉంది సార్, ఏ ఇబ్బంది లేదు సార్.
ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది లేదు కదా.
ఇప్పుడు రామిలేరు దగ్గర మన తుక్కులూరు మొదలుకొని సీతారాంపురం వరకు నైన్ కాజ్వేస్ ఉన్నాయి సార్. సబ్ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, బారికేడింగ్ చేసేమని వాటర్ ఫ్లో స్టార్ట్ అయిన తర్వాత. So not to have any risk.
మీరు చెప్పినట్టు.